Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్. పూర్ణిమ అయితే ఈరోజు ఇదంతా ఇందుమతి చేయించిందని, ఇక పాపం ఇక ఆనంది ఏ తప్పు చేయలేదని సాక్ష్యాలతో నిరూపించబోతుంది. ఇక ఇందుమతి నిజస్వరూపాన్ని తెలుసుకున్న వాళ్ళు ఇక ఇందుమతి ఇక నిజస్వరూపం తెలుసుకొని ఇందుమతినైతే జ్యోతి ఇంట్లో నుంచి బయటికి గెంటేయబోతున్నారు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక సింహాద్రి పద్మమ్మలైతే ఇక జ్యోతి సూర్యంల ఇంటికైతే వస్తారు. అప్పుడే ఇక సూర్యంబాబు ఇక జ్యోతమ్మ, మీరే నా బిడ్డను కాపాడాలి, నా బిడ్డ ఇప్పుడు గుడిలో అనాథలా ఉంది, నా కూతురు అనాథలా ఇక ముష్టి వాళ్ళ మధ్య పడుకుంది అని ఇక మేము ఊరంతా వెతికితే ఇక శివయ్య మా శివయ్య దగ్గరకని వెళ్ళేసరికి ఇక నా బిడ్డ ముష్టి వాళ్ళ మధ్యలో పడుకోనుందమ్మా, ఇక ఇదంతా నా బిడ్డ చాలా అక్కడ అత్తవారింటికి దూరం అయిపోయింది, ఇటు కన్న తల్లి వాళ్ళకి దూరం అయిపోయింది, బిడ్డ ఎక్కడికి పిలిచినా రావట్లేదు, ఇక మీరే నా బిడ్డను కాపాడాలి, నా బిడ్డని ఇక తల్లిగారైన ఇంటికి తీసుకురావాలి అని ఇక అంటూ ఉంటారు సింహాద్రి పద్మమ్మలైతే. అప్పుడే ఇక సూర్యమైతే ఇక చాలా బాధపడుతూ ఇక మాకు ఇక కుట్టికి సంబంధం ఏమీ లేదు, కుట్టి ఇక మా పరువు తీసేసింది, ఈరోజు మా నాన్నతో నేను మాట్లాడలేకపోతున్నాను, ఈరోజు మా ఇంటి పరువు తీసావని మా నాన్న నన్ను ఒక మాట అన్నారు, ఇక ఈరోజు నా కొడుకు ఇక ఎంతో డబ్బున్న వాళ్ళకిచ్చి పెళ్లి గ్రాండ్గా జరిపించాలని మా నాన్న కోరిక, కానీ ఆ కోరిక తీరక ముందుకే ఇక ఈ పెళ్లి జరగడం అంతా కుట్టి వల్లే కదా అని ఇక కుట్టితో నేను మాట్లాడలేను అని సూర్యం అంటూ ఉంటాడు. అప్పుడే ఇందుమతి, ఇంకా ఏముందని వచ్చావు, కుటుంబం పరువు తీశారు నీ కూతురు నువ్వు మీరు కలిసి, ఇక మళ్ళీ ఇక ఇక్కడికి రావడం ఏంటి, ఆ కుట్టి ఎక్కడైనా చావని మాకు అవసరమే లేదు, ఇక మీ కూతురు వల్ల ఈరోజు మా కుటుంబం పరువు పోయింది, ఆ శశికాంత్ ఉంచుకున్నదాని కూతుర్ని పెళ్లి చేసుకున్నాని మా కుటుంబం పరువు అంతా పోయింది, ఇదంతా మీ వల్లే, ఇదంతా ఆ కుట్టి వల్లే, అలాంటి కుట్టిని తిరిగి మళ్ళీ ఎలా తీసుకొస్తాననుకున్నారు, ఇక నుంచి వెళ్ళండి, ఇక కుట్టి ఎప్పటికీ ఇంట్లోకి తీసుకురాము, అసలు కుట్టికి మాకు సంబంధమే లేదు అని ఇక ఇందుమతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సీతనైతే, గ్రాని నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు, తను ఆ కుట్టి అక్క మనకి అక్కే కదా అని ఇక అంటూ ఉంటాడు. లేదు నీకు అక్కెవర్రా, తను అక్కేంటి ఆ అనాథ అనిక అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. అక్క ఇక అప్పుడే ఇక సూర్యం ఇక జ్యోతి అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సూర్యం అయితే సీతన్ నువ్వు కూడా ఇక ఆనంది గురించి ఆలోచించొద్దు, కుట్టి గురించి నువ్వు మర్చిపోవాలి, కుట్టి చేసిన అన్యాయం మనకు తెలిసింది కదా, ఈరోజు మన కుటుంబం పరువు పోయేలా చేసింది, ఇక అలాంటి కుట్టి గురించి మనం ఎందుకు ఆలోచించాలి, అయినా మీరు ఫారెన్ వెళ్ళబోతున్నారు, నువ్వు చైత్ర ఇక వెళ్ళిపోతున్నారు ఫారెన్, రేపు ఉదయాన్నే మీకు టికెట్లు వచ్చాయి, ఇక వెంటనే మీరు ఫారెన్కి వెళ్ళిపోతున్నారు, మీతో పాటు పూర్ణిమ గారు కూడా వస్తున్నారు, మీరు ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోండి అని ఇక అంటూ ఉంటాడు. ఇక సూర్యమైతే ఆ మాటలు విన్న సీతన్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న అని అనగానే మరో మాట మాట్లాడొద్దు, ఇక ఇప్పటికే మన కుటుంబ పరువు తీసావు, మళ్ళీ మళ్ళీ ఏ తప్పు చేయకూడదని మేము ఈ నిర్ణయానికి వచ్చాను. మీ తాతయ్య గారు చూసావు కదా, ఏ రోజు నాతో కోప్పడలేదు, ఏ రోజు నేను జీవితంలో ఫెయిల్ కాలేదని చెప్పాడు, కానీ ఈ రోజు మాత్రం ఈ విషయంలో ఫెయిల్ అయ్యానని ఇక నాన్న అవమానించారు నన్ను అని ఇక అంటూ ఉంటాడు. ఇక సూర్యమైతే ఇక ఏమీ మాట్లాడకుండా ఇక నుంచి వెళ్ళిపోండి అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే సూర్యం పద్మ ఇక సింహాద్రి పద్మమ్మలైతే సూర్యం బాబు ప్లీజ్ బాబు నా కూతుర్ని మీరే కాపాడాలి అని అంటే కుట్టి గురించి నా దగ్గర ప్రస్తావించకూడదు అని ఇక అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. ఇక ఇందుమతి మాత్రం సూర్యం పద్మమ్మల్ని ఇక చాలండి, ఇక వెళ్ళండి, చెప్పారు కదా వాళ్ళ నిర్ణయం, ఇక మీ కూతురు గురించి మరోసారి మా ఇంట్లో మాట్లాడకండి, ఇక నుంచి వెళ్తారా గెంటేయమంటారా అని ఇక ఇందుమతి అనగానే ఇక సూర్యం పద్మమ్మలైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సూర్యం పద్మమ్మలు చాలా బాధపడుతూ ఏంటయ్యా మన బిడ్డని తీసుకురాలేకపోతున్నాం, అటు ఇక వాళ్ళు ఇక ఇటు అత్తవారింట్లోనూ దూరం అయిపోయింది, ఇక కన్న వాళ్ళ దగ్గరికి కూడా రావడం లేదు, నా కూతుర్ని అలా చూస్తుంటే నాకు బాధగా ఉంది అని పద్మమ్మ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సింహాద్రి అయితే అవునే నాకు కూడా చాలా బాధగా ఉంది, అత్తవారింటి పెళ్ళి ఇక సునంద గారికి చెప్తే తను ఇక అసహించుకున్నారు, ఇటు సూర్యబాబు జ్యోతమ్మలు అటు ఇక అల్లుడు గారు అందరూ కూతుర్ని అవమానించారు, ఇప్పుడు నేనేం చేయాలి, నా మీద ఒట్టేపించుకొని నాతో కూడా రావడం లేదు నా కూతురు అని ఇక నేనేం చేయాలి అని చాలా కోపడుతూ ఉంటాడు సింహాద్రి అయితే. ఎలాగైనా బిడ్డని ఇంటికి తీసుకురావాలయ్యా అని ఇక పద్మమ్మ అంటూ ఉంటుంది. ఇక నేనేం చేయనే, ఆ సీతమ్మ వారు రాముడు గారికి ఎలా దూరం అయ్యారో ఇప్పుడు మన కూతురు ఇక అటు అల్లుడికి అలా దూరం అయిపోయారు, ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారు అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు ఇక సింహాద్రి అయితే. ఇక అప్పుడే బస్తీలో ఇక కడుతున్న ఫ్లాట్ గురించి ఇక అక్కడికి సైట్ గురించి ఫోన్ వస్తుంది. అప్పుడే ఇక వెంటనే నువ్వు బయలుదేరి రావాలి అని ఇక వాళ్ళు అంటూ ఉండడంతో ఇప్పుడే వస్తున్నాను అని ఇక సింహాద్రి అయితే సైట్ దగ్గరికి బయలుదేరుతాడు. ఇక సైట్లో జరుగుతున్న ఇక అన్ని పనులు చేస్తూ ఉంటారు. అప్పుడే ఆనంది కూడా అక్కడ పనులు చేయడం, ఇక ఇదేంటి నేను చెప్పకముందుకే ఈ పని ప్రారంభించారేంటి అని ఇక సింహాద్రి అనగానే కొత్త మేస్త్రి గారు ఇక ఈ పని ప్రారంభించారు అని అనగానే నాకు తెలియకుండా కొత్త మేస్త్రి గారు ఎవరు అని అనగానే అదిగోండి అని చెప్పగానే ఎవరు తను అని ఇక నా ముఖం చూసాక గుర్తుపడతావులే అని ఇక ఆనంది అయితే ముందు వైపు తిరుగుతుంది. అప్పుడే సింహాద్రి ఏంటి బిడ్డ నువ్వేంటి గిలా ఇక ఇలా ఉన్నావేంటి అని అనగానే అక్కడున్న మేస్త్రీలు అయితే ఏంటి సింహాద్రి ఎవరు తను నీ కూతురా అని అనగానే అవును నా కూతురే, నీ కూతురు గొప్పింటి కోడలివన్నావు, ఇక తను పెద్ద లాయర్ అని చెప్పావు, ఇప్పుడేంటి ఇలా ఉంది అని అనగానే కొన్ని పరిస్థితులు ఇలా ఇలా కారణమవుతాయి అని ఇక సింహాద్రి అంటూ ఉంటాడు. ఇక ఏంటి బిడ్డ నువ్వు గీ పనులు చేయడం ఏంటి బిడ్డ, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో బిడ్డ, మన ఇంటికి వెళ్దాం పద బిడ్డ అని సింహాద్రి ఆనందిని అంటూ ఉంటాడు. లేదు నాయన నేను రాలేను, నేను చిన్నప్పుడు ఏ పని నుంచి ప్రారంభించానో నా జీవితాన్ని నేను ఆ పనికి మళ్ళీ తిరిగి వచ్చాను.
ఇందులో తప్పేం కదా లేదు కదా నాన్న, అయినా నేను ఇక ఆ పనిని గుర్తుకు చేసుకున్నాను, మళ్ళీ తిరిగి నా జీవితం ఎలా ఉండేదో గుర్తుకు తెచ్చుకుంటున్నాను అంతే, ఇందులో సంతోషమే ఉంది కానీ బాధ ఏమీ లేదు నాన్న నాయన అని ఇక అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఇక అప్పుడే ఇక అక్కడున్న పూర్ణిమ మాత్రం చాలా బాధపడుతూ కూర్చుంటుంది. ఇప్పుడు నేను ఫారెన్కి వెళ్ళిపోతే పాపం నా కూతురు జీవితాన్ని సక్కుపెట్టిన ఆనంది విషయంలో తప్పు చేసిన దాన్ని అవుతాను. ఇక ఆనంది నా కూతురు విషయంలో అయినా తనంతట తానొచ్చి నా కూతురికి అక్కడున్న సీతనికి పెళ్లి జరిపించలేదు కదా, అయినా ఆనంది అనుకోని పరిస్థితులలో గుడికి వచ్చింది, కానీ నేను మాత్రం ఆనందికి ఏమీ చేయలేకపోతున్నాను. నా కూతురు విషయంలో ఆనంది ఇక ఇంతమందిలో బాధపడుతూ నా కూతురికి సీతనికి పెళ్లి జరిపించింది వాళ్ళు ప్రేమించుకున్న ప్రకారం. కానీ ఇప్పుడు మాత్రం తను తన భర్తకి అత్తామామలకి దూరంగా ఉంది, అంతా నా వల్లే. ఎలాగైనా ఆనందికి నేను మంచి కలిగేలా చేయాలి, ఇక ఆనంది తన తిరిగి అత్తగారింటికి వెళ్ళేలా చేయాలి అని ఇక పూర్ణిమ చాలా బాధపడుతూ నన్ను తెల్లవారితే ఫారెన్ పంపిస్తారు, నేను ఇప్పుడు ఏం చేయాలి, ఇక నేను ఇక ఆనందిని బాధ పెట్టి నేను ఎలా ఉండగలను అని ఇక పూర్ణిమ ఆలోచిస్తూ ఇక అక్కడి నుంచి అయితే బయటికి వస్తుంది. అప్పుడే ఇక అటు నుంచి నడుచుకుంటూ వెళ్తుంది. ఎలాగైనా ఆనందిని కలవాలి, పాపం ఆనంది ఇప్పుడు గుడిలో తలదూర్చుకుందంట, తంత గొప్ప కుటుంబానికి కోడలయ్యింది, అయినా ఈరోజు నా కూతురు వల్ల తను అనాథల గుడిలో ఉండడం ఏంటి, ఇక ఎలాగైనా ఆనందిని ఇక తన అత్తవారింటికి అప్పగించాలి అని ఇక పూర్ణిమ ఆనందిని వెతుక్కుంటూ గుడి దగ్గరికి వెళ్తూ ఉండగా మార్గ మధ్యలో తనని బెదిరించిన రౌడీ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఇదేంటి తినని ఎక్కడో చూసినట్లుంది అని ఇక పూర్ణిమ ఆగి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ రౌడీగాడు, ఏంటి మేడం మీరు ఇంకా డబ్బులు కొట్టనే లేదేంటి, మీరు ఆ రోజు చెప్పినట్లుగా నేను ఆ ప్రెస్ వాళ్ళకి ఫోన్ చేశాను, ఇక ఆ సునందే నిన్ను చంపేయాలని చూస్తుంది, ఇక తొందరగా ఇక ఇక్కడి నుంచి పారిపోండని నేనే కదా వాళ్ళకి చెప్పింది, ఆ సునంద ఇక చెప్పమని చెప్పింది అన్నట్లుగా వాళ్ళకి చెప్పాను కదా, ఇక సునంద మీద ఇంకా అనుమానం వచ్చేలా చేయమన్నారు కదా మీరు, ఆ విధంగానే చేశాను కదా, ఇక కావాలనే ప్రెస్ వాళ్ళకి ఫోన్ చేసి మీరే ఇక అక్కడున్న ఇక వాళ్ళ గురించి నిజాన్ని బయట పెట్టారు కదా, అయినా మీరు డబ్బిచ్చేతే కదా ఇదంతా చేశాను, ఆ సునంద మేడమే ఇదంతా చేయించిందన్నట్లుగా చేశాను, మీరేంటి ఇంతవరకు అలా చేశాక కానీ పని పూర్తయ్యాక కానీ డబ్బులు ఇంకా కొట్టడం లేదు, మీరు డబ్బులు కొడితేనే మర్యాద, లేకపోతే ఈ నిజాన్ని మొత్తం మేము వాళ్ళ ముందు చెప్పేస్తాము అని ఇక అంటూ ఉంటాడు రౌడీ అయితే. అప్పుడే ఇక పూర్ణిమ ఆ మాటలు విని వెంటనే ఆ రౌడీ అతని దగ్గరికి వస్తుంది. అప్పుడే ఏంటి బాబు నిన్ను ఎక్కడో చూసినట్లుంది అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవును నువ్వు నన్ను చూసావు, ఇక అయినా ఆమె డబ్బులు ఇవ్వడం లేదు, ఇక ఈమెకి నిజం చెప్తేనే అయిపోతుంది కదా, ఇక ఎలాగో తను ఇవ్వనట్లే అనిపిస్తుంది అని ఇక రౌడీ అతనైతే అనుకుంటాడు. వెంటనే ఇక అవును నిన్ను చూశాను, ఇక నిన్ను బెదిరించాను చూసావు కదా, ఇక ఆ రోజు సునంద గారు నిన్ను చంపమన్నారని చెప్పి మీ మీద అటాక్ చేయబోయాను ఇక అని ఇక అంటూ ఉంటాడు రౌడీ అతనైతే. అవును ఆ రోజు నన్ను చంపాలని చూశారు కదా సునంద గారు, ఇక నన్ను మమ్మల్ని చంపమని మిమ్మల్ని పంపించదని చెప్పారు కదా అని ఇక అనగానే అవును అసలు సునంద గారు మమ్మల్ని నిన్ను చంపమని పంపించనే లేదు అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతుంది పూర్ణిమ అయితే. ఏంటి ఇక మిమ్మల్ని పంపించలేదా? మరి సునందాకే మీరు చంపేయమని పంపిందని చెప్పారు కదా అని అనగానే, లేదు ఇక సునంద గారు ఎవరో మాకు తెలియ కూడా తెలీదు, అసలు తన గురించి మాకు ఎక్కడా తెలీదు, అసలు తను ఎవరో ఎలా ఉంటుందో కూడా తెలీదు, కానీ మేము తన పేరు చెప్పమని ఒక అతను చెప్పమంటే మేము చెప్పాము అని చెప్పగానే పూర్ణిమ షాక్ అయిపోతుంది. ఏంటి సునంద అక్క ఆ పని చేయలేదా? మరి ఎవరు చెప్పారు మీకు? ఇక సునంద అక్క పేరు చెప్పమని ఎవరు చెప్పారు అనిక అనగానే, ఎవరో కాదు ఆ ఇందుమతి మేడం, ఆ ఇందుమతి మేడమే ఇదంతా చేయించింది, ఇందుమతి మేడం సునంద గారు ఇదంతా చేయించారని చెప్పమని మీకు చెప్పింది. ఇక ఆ తర్వాత ప్రెస్ వాళ్ళని పిలిపించి అదంతా బయటపడడానికి కారణం ఆ ఇందుమతి మేడమే అని ఇక చెప్పగానే ఇక పూర్ణిమ ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి ఇందుమతియా ఇదంతా చేసింది? ఇందుమతియా? నిజంగానే సునంద అక్క మమ్మల్ని చంపేస్తుంది, మమ్మల్ని చంపేస్తానని బెదిరించిందని, ఇక అందుకని తొందర తొందరగా నా కూతురు పెళ్లి జరిపేయాలని ఇదంతా చేసింది ఇందుమతి. అంటే ఆనంది మీద ఈ కుట్ర చేయడానికే ఇదంతా చేసిందా? వెంటనే ఈ నిజాన్ని ఇంట్లో వాళ్ళకి తెలియజేయాలి. ఇక ముందుగా ఇక ఆదిత్యకి తెలియజేయాలి. ఆదిత్య ఆనందిని తప్పు చేసిందని ఇక దూరం పెడుతున్నాడు. ఆదిత్య కుటుంబానికి ఆదిత్యకి ఈ నిజం తెలిసేలా చేయాలి అని ఇక పూర్ణిమ అయితే వెంటనే, బాబు నీకు ఒక ఎంతైనా డబ్బిస్తాను, నువ్వు ఒక చోటకు వస్తావా బాబు అని అనగానే అప్పుడే ఇక రౌడీ అతనైతే ఎలాగో ఆ ఇందుమతి డబ్బులు ఇవ్వడం లేదు, తినతోనైనా వెళ్తే తనైనా డబ్బిస్తుంది అని అంటూ వెంటనే పూర్ణిమ వెంట ఇక రౌడీని పూర్ణిమ తీసుకొని ఇక ఆదిత్య ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే ఇక సునంద పూర్ణిమను చూసి, ఏంటే ఎన్నిసార్లు చెప్పాలి నువ్వు నా ఇంట్లోకి అడుగు పెట్టదని అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నేను నిజాన్ని నిరూపించడానికి వచ్చానక్క, అసలు నువ్వు తప్పు చేసావని నేను అపార్థం చేసుకున్నాము, నువ్వే మమ్మల్ని చంపడానికి ప్లాన్లు వేశావని, ఇక అందువల్లే ఈ పెళ్ళి అందరి ముందు జరగకుండా ఇక గుడిలో జరిగేలా చేశామని, ఇదంతా ఆనందియే చేసిందని అందరూ అనుకుంటున్నారు, కానీ దీనందరికీ కారణం ఎవరో తెలిసిందక్క, అదే నిజాన్ని తెలపడానికి ఇక్కడికి వచ్చాను, అసలు ఆనంది తప్పు ఏమీ లేదక్క అనిక అనగానే, ఏంటి ఆనంది ఈ నీ కూతురు పెళ్ళి జరిపించిందని ఆనందిని వెనకేసుకొస్తున్నావా అని అనగానే, లేదక్క నిజాన్ని తెలుసుకున్నాను, ఇక వాడిని ఇక లాక్కొని వచ్చి రౌడీ అతన్ని ఎవడు వాడు వాడెవడు అని ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య అతనెవరు, అతను ఎందుకు తీసుకొచ్చావు అని అనగానే, అవును బాబు ఇతనే నిజం చెప్తాడు వినండి, ఇక ఆనంది తప్పు ఏమీ లేదు ఇక అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఎవడతలు అసలు అనగానే, అవును మేడం ఇక ఇందుమతి మేడం, ఇక మీరు మీ పేరు సునందే కదా, ఇక సునంద గారు మిమ్మల్ని చంపేస్తానని ఈ ఊరు దాటి వెళ్ళిపోమ్మని చెప్పారని చెప్పమంది, ఇక తొందరగా పెళ్లి జరిపించాలని ఇదంతా చేయాలని చేసింది ఈ ఇందుమతి, అందుకే ఇదంతా జరగాలనే ఆ ఇందుమతి ఈ డబ్బులు ఇస్తానని నాకు చెప్పి ఇదంతా చేయించింది అని ఇక రౌడీ అతనైతే ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పూర్ణిమ ఇక ఇప్పటికైనా విన్నారు కదా, ఆనంది ఏ తప్పు చేయలేదని, ఆనందికి అసలు ఆ పెళ్లి గురించి ఇక తెలియనే తెలీదు, గుడిలో పెళ్లి జరుగుతుందని కూడా తెలీదు. కానీ సీతను అర్జెంటుగా అక్క రావాలి అని చెప్పడంతో ఇక మేము కూడా నిజంగానే ఇంకా సునంద అక్క ఇక మమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేస్తుంది అని చైత్ర ఇక తన ప్రేమకి దూరం అయిపోతుందన్న ఆలోచనతో నేను హడావిడిగా పెళ్లి చేయించానే కానీ దీనికి ఆనందికి ఏ సంబంధం లేదు అని ఇక పూర్ణిమ అయితే ఆనంది గురించి నిజాన్నైతే చెప్పిస్తుంది. ఇక రౌడీ అతని ద్వారా ఈ విధంగానైతే ఇక ఇందుమతి నిజస్వరూపం తెలుసుకొని ఇక ఆదిత్య అయితే వెంటనే ఇక జ్యోతి ఇంటికి వెళ్ళి ఇక ఆనంది ఎవరో కాదు, తనే నీ కన్న కూతురు, ఇక జీవనగా పెరుగుతున్న ఆ జీవన ఇక జీవనే కాదు, అసలు ఆనందియే కుట్టియే జీవన అని చెప్తూ ఉంటాడు. ఇదంతా ఇందుమతే ఇదంతా చేసింది ఆస్తి కోసం. ఇందుమతి తన మనవరాల్ని తీసుకువచ్చి ఇక ఆనందిగా పరిచయం జీవనగా పరిచయం చేసింది అని ఇక జ్యోతి కుటుంబానికైతే ఇందుమతి నిజస్వరూపాన్ని బయటపెట్టి ఇక ఇందుమతి చెంప పలగొట్టి ఇక ఆనందినైతే దగ్గరుండి ఇంటికైతే తీసుకువెళ్తాడు ఆదిత్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.